Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. ఇవాళ ఫ్యూచర్ సిటీలో మనకు కడ్తాల్ దగ్గర ఒక రెండు వందల గజాల ప్లాట్ అయితే పిరమిడ్ పక్కన చూపిద్దామని అయితే వచ్చేసాను. సో ఇది ఒకటి వచ్చేసి మొత్తం కూడా క్లబ్ హౌస్ అన్నమాట. స్విమ్మింగ్ పూల్ ఇవన్నీ ఉంటాయి. ఒక మంచి ఫామ్ హౌస్ టైప్లో డెవలప్మెంట్ చేశారు. ఇక్కడ ఒక రెస్టారెంట్ కూడా ప్లాన్ చేసి కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. అయితే మనం ఇప్పుడు ఏదైతే చూస్తున్నామో ఈ క్లబ్ హౌస్ ఇవన్నీ ఫెసిలిటీస్ ఉన్నటువంటివి, సి దీనికి పక్కన ఉన్న వెంచర్లోనే జస్ట్ ఇక్కడి నుంచే యాక్సెసిబిలిటీ ఉంటుంది అనమాట. ఈ వెంచర్లోనే మనకు ఒక ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ ప్లాటు క్లీన్ చేసింది. రెండు వందల గజాల ప్లాటు, ముప్పై ఆరు యాభై సైజులో, ఈస్ట్ ఫేసింగ్, ముప్పై మూడు ఫీట్ల రోడ్డుకి, డిటీసీపీ లేఅవుట్లో మన పిరమిడ్ ఏదైతే ఉందో ఫ్యూచర్ సిటీ దగ్గరలో ఆ ఫ్యూ మొత్తం కూడా ఇక్కడ హౌస్ కన్స్ట్రక్షన్లే ఉంటాయి. అది మొత్తం కూడా పిరమిడ్ అనమాట. ఆ పిరమిడ్ హౌసెస్కి పక్కనే ఈ ఈ లేఅవుట్. ఇక్కడి నుంచి కరెక్ట్గా మనకు ఒక ఫైవ్ సిక్స్ కిలోమీటర్స్ వెళ్తే కడ్తాల్ మెయిన్ టౌన్ వస్తుంది. అలానే ఇట్లా ఇలా ఒక సెవెన్ ఎయిట్ కిలోమీటర్స్ వెళ్తే అమెజాన్ డేటా సెంటరు, తర్వాత స్కిల్ యూనివర్సిటీ ఇవన్నీ వస్తాయి. ఇక్కడ నుంచి కరెక్ట్గా మనకు థర్టీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో, జస్ట్ థర్టీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఓఆర్ఆర్ ఉంటుంది, తుక్కుగూడ ఉంటుంది, అలానే ఎయిర్పోర్ట్ ఉంటుంది, ఫ్యాబ్ సిటీ ఉంటుంది. సో ఒక thirty five thirty seven kilometres డిస్టెన్స్లో రంగారెడ్డి కలెక్టరేటు, ఫాక్స్కాను, కొంగర్ కలాను ఇవన్నీ ఉంటాయి. సో ఫ్రెండ్స్, ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఫ్యూచర్ సిటీలో ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. ఇక్కడ చూడండి, నీట్గా మనకు రోడ్డు ఫార్మేషన్ కూడా చేస్తుంది. సైడ్కి స్క్రబ్బింగ్ స్టోన్స్ ఉన్నాయి. లోపల పార్క్ కూడా డెవలప్మెంట్ చేయడం జరిగింది. సో అక్కడ కనబడుతున్నదంతా కూడా పిరమిడ్ అనమాట. పిరమిడ్ అనేది ఫేమస్ స్పిరిచువల్ సెంటర్. చాలామంది విజిటింగ్ అయితే ఇక్కడ స్టేట్ వైడ్ కానివ్వండి, నేషనల్ వైడ్ కానివ్వండి, చాలామంది వచ్చి ధ్యానం చేసుకుంటుంటారు. సో ఇక్కడ వచ్చేసి ఫ్యూచర్ ల్యాండ్స్ అనేటివి మనం చూపిస్తున్న ఈ ప్లాట్కు చాలా అంటే చాలా దగ్గరలో ఉంటాయన్నమాట. సో ఇటు ఏ విధంగా చూసుకున్నా కానీ పక్కనే ఒక మంచి క్లబ్ హౌసు, సో ఇలా పక్కన రెస్టారెంట్ ఇవన్నీ ప్లాన్ చేస్తున్నారు కాబట్టి తక్కువ ధరకు మంచిగా ఉంటుంది ప్లాటు. Thank you.